మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
అలుపెరగని నాయకుడు ఆయన. ప్రజల కష్టాలే తన కష్టాలుగా భావించి ఐదు పర్యాయాలు సేవలందించిన నేత ఆయన. తుది శ్వాస విడిచే వరకు కూడా ఆయన ప్రయాణం ప్రజల మధ్య సాగగా ఆయన లేరన్న నిజం ఇప్పటికే ప్రజలు నమ్మలేకపోతున్నారు. ముఖంలో చిరునవ్వు, ప్రతి ఒక్కరిని పలకరించే తత్వం, సరదా మాటలతో ప్రతిపక్షాన్ని సైతం తన పక్షంగా మార్చుకునే తత్వం ఆ నేతది కాగా ముప్పై ఏళ్ల రాజకీయ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని బలంగా నిలబడి సాయన్న అన్న పేరునే ఒక బ్రాండ్గా మార్చుకున్నారు. పార్టీలు కాదు, సాయన్న అంటే చాలు, శాంతపరుడు, అందరివాడు అన్న మాటే వినిపించగా ఆయన మరణం అందరినీ కలిచివేసింది. ఆయన లేకపోయినా ఆయన కల మాత్రం నెరవేరగా ఆయన వారసురాల్ని గెలిపించుకుని కంటోన్మెంట్ ప్రజానీకం సాయన్న రుణం తీర్చుకోగా సాయన్న లేని పది నెలల కాలంపై ఈనాటి ప్రత్యేక కథనం.
నేలకు ఒరిగినది జలధారైనది కంటి తడి నిలిచే పోయెను గుండె సడి.
దివంగత ఎమ్మెల్యే సాయన్న కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఐదు పర్యాయాలు ఓటమి ఎరగని నేతగా ప్రజలందరికీ సన్నిహితుడిగా ఉంటూ తనకంటూ ప్రత్యేకతను సంతరించుకున్న నేత ఆయన. ఎప్పుడు చూసినా ఆయన మొహంలో చిరునవ్వుతో పలకరింపు శాశ్వతం కాగా నేటికి ఆయన మరణించి పది నెలల కాలం పూర్తయింది. ప్రతిపక్షమైన అధికారపక్షమైనా ఆయన ఎదురుపడితే చాలు చేతులెత్తి నమస్కారం చేసేంతటి ఆప్యాయతను ప్రతివారి చెంత ఆయన సంపాదించుకోగా ఆయన మరణ వార్త విని కంటోన్మెంట్ ప్రజానీకం కళ్లు చెమ్మగిల్లాయి.
నింగిదాక సాగినదయ్యా నీ మహాభినిష్క్రమణం గుండె పగిలి విల
కంటోన్మెంట్ అభివృద్ధి కోసం ఎంతగానో కృషి చేసిన ఆయన ఏ వార్డుకు వెళ్లినా ఆయన చేసిన అభివృద్ధి శిలాఫలకాల రూపంలో ఇది సాయన్న పనితనానికి నిదర్శనమని తెలియజేస్తుంది. పూరి గుడిసెల్లో విద్యుత్ అందించడంతో పాటు నీళ్ల సదుపాయాన్ని సైతం అందించి నేను గరీబోల నేతనంటూ ఆయన చెప్పుకురాగా కాలనీలు బస్తీలో ఆయన చేసిన అభివృద్ధి ఇప్పటికీ కనిపిస్తూనే ఉంది. సాయన్న రిటైర్మెంట్కు దగ్గరయ్యారు అన్న మాటలు వినిపించినా ఆయన మాత్రం ఈసారి పోటీ అనంతరం ఇక రిటైర్మెంట్ తీసుకోవాలనుకున్నారు. తన వారసురాల్లో ఎవరో ఒకరిని తన స్థానంలో అందిస్తానంటూ ఆశపడ్డ ఆయన ఆ కోరిక తీరకముందే పరలోకానికి ప్రయాణమయ్యారు.
పించినది ఆత్మీయ బంధుగణం ఇలపై నువ్వొక సంచలనం మలినం లేనిది నీ చలనం.
నేనేమనుకుంటున్నా అంటే టైంని బట్టి చూస్తాను. ఒకవేళ లేదు కేసీఆర్ గారు సరే మరి అంటే ఈ సమయం ఎట్లా ఉందంటే ఆ పరిస్థితిని బట్టి మంచి ఉంది అంత ఉంది.
అవును, కరెక్ట్. హ్మ్.
ఆయన ఆశయం నెరవేరుతుందో లేదో అన్న తరుణంలో కంటోన్మెంట్ ప్రజానీకం మాత్రం ఆయన ఆశయను తీర్చి సాయన్నపై ఉన్న సానుభూతిని తెలియజేశారు. ఓట్ల రూపంలో సాయన్నపై ఉన్న సానుభూతిని చెప్పకనే చెప్పుకురాగా సాయన్న కోసం వారు వేసిన ఓటు నేడు లాస్యనందిత గెలుపుకు కారణం కావడంతో పాటు భారీ మెజార్టీని అందించాయి. బలమైన నేతలు ప్రత్యర్థులుగా బరిలోకి దిగిన సానుభూతి వర్కౌట్ కాదని అందరూ భావించినా సాయన్న వారసురాలికే మా ఓటు అంటూ ప్రజలు తీర్పునివ్వగా రాజకీయాల్లో కొత్త అయినా అనూహ్య రీతిలో లాస్యకు అందిన విజయం సాయన్న ఆత్మకు శాంతి చేకూరుస్తుందని అంతా భావిస్తున్నారు. నాడు సాయన్న మంజూరు చేసిన నిధులతో మంజూరైన పనులు ఇంకా కొనసాగుతూనే ఉండడం విశేషం.
మరణం లేనిది నీ గమనం, మరువం నిను ఏ ఒక్క క్షణం.
సాయన్న లేని పది నెలల వ్యవధిలో ఆయన ఆశయం మాత్రం నెరవేరగా, మరి ఆయన కలలు కన్న కంటోన్మెంట్ అభివృద్ధి మాత్రం ఇంకా మిగిలే ఉండగా కొత్తగా బాధ్యతలు అందుకున్న లాస్యనందిత మరి సాయన్న పేరును ఎలా నిలబెడతారన్నది ఐదేళ్లలో తేలిపోనుండగా కంటోన్మెంట్ అభివృద్ధిలో సాయన్న వేసిన మార్క్ అలాగే కొనసాగాలని కోరుకుంటున్నారు కంటోన్మెంట్ ప్రజానికం.
తగ్గేదేలే, తగ్గేదేలే, తగ్గేదేలే.
నీలా ఇంకో నాయకుడు ఇటుగా రాడు రాబోడు. ఓం శాంతి.
ప్రతిపక్ష నాయకులు యుద్ధానికి సిద్ధమవుతున్నారా? ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలుపై ప్రజల్లో చైతన్యం తీసుకురానున్నారా? హామీలు నెరవేరిస్తే ఓ లెక్క, నెరవేర్చకపోతే మరో లెక్కలా గులాబీ ఎమ్మెల్యేలు పథకం రచిస్తున్నారా? హామీలు నెరవేర్చని ప్రభుత్వంపై పోరాటానికి సిద్ధమయ్యేలా సైన్యాన్ని సిద్ధం చేస్తున్నారా? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నియోజకవర్గ ముఖ్య నాయకులతో సమావేశ సారాంశమేంటి? వాచ్ the story me SCB news Telugu ఛానల్లో.
చాలా గ్యారంటీలు అనౌన్స్ చేశారు. సరే, అది అమలు అయితాయా లేదా అలవి కానీ హామీలు అన్ని ఇచ్చారు.
అధికారాన్ని కోల్పోయిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రభుత్వ హామీలపై దృష్టి సారించారు. ఆరు గ్యారంటీ పథకాలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ధీటుగా సమాధానం చెప్పేలా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటున్నారు. నియోజకవర్గంలో తమ అనుచర వర్గాన్ని అప్రమత్తం చేస్తూ ప్రజల్లో చైతన్యం తీసుకురావడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. రానున్న పార్లమెంటు ఎన్నికల వరకు కాంగ్రెస్ హామీలు ఎంతవరకు అమలు చేస్తారు, పథకాలను అమలు చేయకుంటే తీసుకోవాల్సిన కార్యాచరణపై మారేడుపల్లిలో సనత్ నగర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ నియోజకవర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లతో కీలక సమావేశాన్ని మంగళవారం నిర్వహించారు.
అటువంటి ఏమన్నా ఉంటే ఇమీడియట్గా టేకప్ చేసుకొని ముందుకెళ్ళడం, దాంతోపాటు మనము ఇంకా కార్యక్రమాలు తీసుకున్నప్పుడు చూద్దాం
ప్రభుత్వం రాలేదని బీఆర్ఎస్ నాయకులు అధైర్య పడవద్దంటూ తలసాని శ్రీనివాస్ యాదవ్ పార్టీ శ్రేణుల్లో మనోధైర్యాన్ని నింపారు. తన గెలుపు కొరకు పనిచేసిన పార్టీ శ్రేణులకు కృతజ్ఞతలు తలసాని తెలిపారు. ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ప్రజలకు తాను రుణపడి ఉంటానన్నారు. సనత్ నగర్ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి తన గెలుపులో కీలక భూమిక పోషించిందని తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. ఆచరణకు సాధ్యం కాని హామీలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని, ఇక పార్టీ శ్రేణులు ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని తలసాని పిలుపునిచ్చారు.
చూద్దాం ఇంకా చాలా చెప్పారు.
ఎవరికి ఏది అడుగుతే అది ఇస్తామని చెప్పిండ్రు. రాబో కాలంలో చూద్దాం. ఒకవేళ వాళ్ళు బ్రహ్మాండంగా చేస్తే మనకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు. కానీ అట్లా కాకుండా ఇచ్చినటువంటి హామీలన్నీ ఎలక్షన్ల కోసం ఇచ్చినట్టయితే చూద్దాం. కాబట్టి నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, మనం కార్యక్రమాలు ఇప్పుడు తీసుకుందామా లేకపోతే ఇంకో కొన్ని రోజులు ఆగుదామా అనే
మారేడుపల్లిలో జరిగిన ముఖ్య నాయకుల సమావేశంలో సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తలసాని సాయికిరణ్ యాదవ్, కార్పొరేటర్లు మహేశ్వరి, హేమలత, మాజీ కార్పొరేటర్లు శేషకుమారి, ఆకుల రూప, అత్తెల్లి అరుణా శ్రీనివాస్ గౌడ్, కిరణ్మయి, బీఆర్ఎస్ డివిజన్ అధ్యక్షులు కొలన్ బాలరెడ్డి, ఆకుల హరికృష్ణ, అత్తెల్లి శ్రీనివాస్ గౌడ్, హనుమంతరావు, శ్రీనివాస్ గౌడ్, నరేందర్, సంతోష్, నాగులు, లక్ష్మీపతి, శేఖర్, ప్రేమ్, శ్రీకాంత్, ఏసురి మహేష్, ఆంజనేయులు, ప్రవీణ్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, కిషోర్, లలిత చౌహాన్, పుష్పలత తదితరులు పాల్గొన్నారు.
దానికంటే ఎక్కువ మనం చేసినాం. మరి ఏ విధంగా కార్యక్రమాలు జరుపుకుంటూ పోతాయి కాబట్టి.
సనత్ నగర్ నియోజకవర్గ అభిమానుల కోలాహలం మధ్య మారేడుపల్లి తలసాని శ్రీనివాస్ యాదవ్ కార్యాలయం కిక్కిరిసిపోయింది. తలసాని అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి శుభాకాంక్షలు తెలిపారు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి రెండు వేల ఇరవై నాలుగు నూతన క్యాలెండర్ను తలసాని ఆవిష్కరించారు. తలసాని గెలుపు కొరకు శబరిమలకు బైక్ పై వెళ్లి మొక్కును చెల్లించుకునేందుకు ఓ అభిమాని వెళ్లారు. తలసాని శ్రీనివాస్ యాదవ్ జెండా ఊపి బైక్ యాత్రను ప్రారంభించారు. గత గత సొంత ఎజెండా లేదు, కేవలం ప్రజల సమస్యలే ఎజెండా. జరుగుతున్న పనులేమిటి, జరగాల్సిన అభివృద్ధి ఏమిటి, వచ్చిన నిధులెన్ని, కావలసిన నిధులు ఎంత, కావలసిన సిబ్బంది ఎంత, ప్రస్తుతం ఉన్న సిబ్బంది ఎంత, ఇలా నూతన ఎమ్మెల్యే ప్రశ్నల వర్షం కురిపిస్తుంటే అధికారులు ఫైళ్లు తిరిగేసి వివరాలు అందించగా ఇన్నాళ్లు ఓ లెక్క, ఇక ముందు మరో లెక్క. పనుల పనితీరు అప్డేట్ చేయాలి, కమ్యూనికేషన్ గ్యాప్ అసలే ఉండొద్దు, ఎప్పటికప్పుడు జరుగుతున్న అభివృద్ధిపై డెడ్ లైన్తో పనిచేయాలంటూ ఆ నేత తన అధికారులకు ఆదేశాలు జారీ చేయగా మునుపున్న ఉత్సాహానికి మరింత రెట్టింపుగా పనిచేయండి, నేను మీకు అండగా ఉన్నానంటూ వారిలో కొత్త ఆశలు నింపారు మల్కాజ్గిరి నియోజకవర్గ బాస్. సొంత పనుల మాటే ఉండదని, ఏది చేసినా ఇక ప్రజల కోసమే అంటూ తన సందేశాన్ని అందించగా ప్రజా నాయకుడిగా ప్రజా కష్టాలు తీర్చేందుకు ఇక ఎమ్మెల్యేగా బరిలోకి దిగారు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి.
ఏ రకమైన ఆస్తిపాస్తులు ఉన్నా outside of this constituency ఉంది కాబట్టి let us be very, చాలా మటుకు ఇక్కడ కూడా ఉన్న ఆఫీసర్లకు కూడా అదే విధంగా ఉంటుంది కాబట్టి మనం ఓన్లీ పబ్లిక్కి ఏ విధంగా మంచి చేద్దాం అనే ఆస్పెక్ట్లోనే ముందుకెళ్దాం.
కంటోన్మెంట్ బోయిన్పల్లి సౌజన్య కాలనీలోని రాజశేఖర రెడ్డి కార్యాలయం అల్వాల్ సర్కిల్ అధికారులతో సందడిగా మారింది. మల్కాజ్గిరి నూతన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి అధ్యక్షతన కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్, సవిత, అనితా కిషోర్ సారథ్యంలో అల్వాల్ సర్కిల్ ఉన్నతాధికారులతో సమావేశం నిర్వహించారు. డీసీ శ్రీనివాస్ రెడ్డి నేతృత్వంలో E E Raju, project officer Madhumohan, water works D M Sunil, town planning A C P Samaiah, deputy D M H O Anand, Alwal ఎంఆర్ఓతో పాటు పలు విభాగాల ఉన్నతాధికారులంతా సమావేశానికి హాజరు కాగా ఇన్నాళ్లు ఏం జరిగింది అన్నది పక్కకు పెట్టి ప్రజా సమస్యలు తీర్చడానికి ఇక ముందు ఏం చేయాలన్న విషయాలపై రివ్యూ మీటింగ్ను నిర్వహించారు. పలు డివిజన్లలో ఉన్న సమస్యలను కార్పొరేటర్లు శాంతి శ్రీనివాస్, సబితలు అధికారులతో పాటు ఎమ్మెల్యేకు తెలియజేయగా ఈ విషయాలపై అధికారులను వివరణ అడిగి తెలుసుకున్నారు.
డిస్కస్ చేసి ఇంకా ప్రపోజల్స్ ఏ పెట్టేటి ఉన్నాయో అవన్నీ కూడా మనము అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తే మనము వర్క్స్ అన్నీ కూడా ఫినిష్ చేసుకునే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు అందరు కూడా ఇన్ని రోజులు ఎలా అయితే మీరు వర్క్ చేసి సపోర్ట్ చేశారో అదే సపోర్ట్ ఇప్పుడు ముందు ఇక ముందు కూడా ఉండాలని అందరిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you so much.
ఇంతకుముందు ఎట్లా ఉన్నారో ఇప్పుడు కూడా అట్లాగే ఉందాం. పనులు అవుతూనే ఉన్నాయి, బట్ ఇంకా కొన్ని పెండింగ్ వర్క్స్ ఉన్నాయి కాబట్టి మీ మీ ప్రాబ్లమ్స్ మీరు చెప్తే సార్ కూడా తొందరగా దాన్ని చేయడానికి ఉంటుంది.
సర్కిల్లో అన్ని విభాగాల అధికారులు సమావేశానికి తరలిలాగా ఇక వారితో ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏమిటన్న విషయాలపై మర్రి రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యే హోదాలో అడిగి తెలుసుకున్నారు. కొన్ని ప్రాంతాల్లో పరిశుభ్రత లోపించిందని, కంటోన్మెంట్ ప్రాంతంలో ఎలా శుభ్రంగా ఉంటుందో చూడాలంటూ అధికారులకు సూచిస్తూనే ప్రస్తుతం శానిటేషన్ విభాగంలో పనిచేస్తున్న సిబ్బంది వివరాలను అడిగి తెలుసుకున్నారు. సరిపడ సిబ్బంది ఉన్నారా లేరా అన్న విషయాలను అడిగి తెలుసుకోవడంతో పాటు సిబ్బంది కొరత లేకుండా తీసుకోవాల్సిన చర్యలపై తన వంతుగా ప్రయత్నం సాగుతున్నట్టు వారికి స్పష్టం చేశారు. ప్రస్తుతం జనసాంద్రత పెరిగిపోయిందని, అలాంటి సమయంలో ఇంత స్పీడ్గా పనులు చేయాల్సి ఉంటుందని, ఇన్నాళ్లుగా సమన్వయంతో పాటు పనుల తీరుపై అప్డేట్ వంటి విషయాల్లో గ్యాప్ వచ్చిందని, ఇకపై అలాంటి సమస్య లేకుండా ప్రతి విషయంలోనూ అప్డేట్గా ఉండాలంటూ అధికారులకు మర్రి రాజశేఖర రెడ్డి సూచించారు. రాజశేఖర రెడ్డి చెప్తున్న ప్రతి విషయాన్ని అధికారులు వెనువెంటనే నోట్ చేసుకోగా ప్రభుత్వ విధానం ప్రకారం అన్ని పనులు జరుగుతాయని, అందులో సందేహం ఏమీ లేదని, రావాల్సిన నిధులు, జరుగుతున్న పనులు, ప్రజల కోసం చేయాల్సిన పనుల్లో ఆటంకాలు ఉంటే ఎప్పటికప్పుడు తనను సంప్రదించవచ్చని, తనకు సొంత ఎజెండా ఏమీ లేదని, కేవలం ప్రజా సమస్యలు తీర్చడమే తన పని అంటూ మర్రి రాజశేఖర రెడ్డి అధికారులకు స్పష్టం చేశారు.
ఇష్యూ మీద ఏది ఉన్నా కానీ ఆ వర్క్ రిలేటెడే అనుకోండి, కానీ ఇంకా ఏ అన్యదా భావించొద్దు అనేసి మీ అందరికి రిక్వెస్ట్ చేస్తున్నాను. నా ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే, మీరు వన్స్ ఒక టైం లైన్ ఇచ్చిందంటే నేను కూడా విగరస్గా ఫాలో చేస్తాను. సి మళ్ళీ మీరు టైం లైన్స్ ఇచ్చే ముందు కూడా ఒకటి మనకి ఏ విధంగా చేసుకుంటాము.
ఎమ్మెల్యే హోదాలో ఈనాడు అధికారులతో జరిగిన సమావేశం అధికారులను ప్రోత్సహిస్తూనే తప్పులు జరగకుండా అందరూ సవ్యంగా ముందుకు సాగండి అంటూ తెలియజేయగా, ఏది చేసినా ప్రజల కోసం, ప్రజల కష్టాలు తీర్చడం కోసమని తెలుపుతూనే ప్రజల చేత ఎన్నుకోబడిన ఎమ్మెల్యేగా ఇక తన పనితనాన్ని ప్రజా సమస్యల పరిష్కారం కోసమే సాగుతుంది అంటూ అధికారులకు స్పష్టం చేయడం విశేషం. అదే కోలాహలం, అదే సందడి. పార్టీ శ్రేణుల తాకిడితో పద్మారావు కార్యాలయం సందడిగా మారింది. తమ అభిమాన నేతకు శుభాకాంక్షలు తెలిపేందుకు పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలివచ్చి హ్యాట్రిక్ ఎమ్మెల్యే పద్మారావును శుభాకాంక్షలతో నింపేశారు. ఓవైపు సన్మానాలు, అభినందనలు అందుకుంటూనే మరోవైపు నియోజకవర్గ అభివృద్ధిపై పద్మారావు దృష్టి సారిస్తున్నారు. మూడు నెలలుగా నియోజకవర్గంలో నిలిచిపోయిన అభివృద్ధి పనులపై సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు దృష్టి పెట్టారు. ఎన్నికల కారణంగా నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. పలు శాఖల అధికారులతో పద్మారావు సమావేశమయ్యారు. తనను కలిసేందుకు వచ్చిన అధికారుల సన్మానాలు, అభినందనలు అందుకుంటూనే ఇక నియోజకవర్గ అభివృద్ధిపై దృష్టి పెట్టాలంటూ అధికార యంత్రాంగానికి దిశానిర్దేశం చేశారు. మంగళవారం ఎమ్మెల్యే పద్మారావును G H M C circle town planning A C P Rajitha ఆధ్వర్యంలో టౌన్ ప్లానింగ్ విభాగం అధికారులు పద్మారావును కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా డివిజన్లో పలు సమస్యలపై జీహెచ్ఎంసీ అధికారులతో సమీక్షా సమావేశాన్ని పద్మారావు నిర్వహించారు.
పార్టీ కొరకు, తన గెలుపు కొరకు నిరంతరం పాటుపడిన బీఆర్ఎస్ సీనియర్ నాయకుడి జన్మదిన వేడుకలను ఎమ్మెల్యే పద్మారావు ఘనంగా నిర్వహించి పార్టీ కొరకు పనిచేయించుకోవడమే కాదు, వారి యోగక్షేమాలు కూడా తమదే బాధ్యత అంటూ నిరూపించారు. స్వయంగా పద్మారావు వేడుకలు నిర్వహించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడంతో ఆ నాయకుని సంతోషం అంతా ఇంత కాదు. బౌద్ధ నగర్కి చెందిన సీనియర్ నాయకుడు రాజేష్ జన్మదిన వేడుకలను అట్టహాసంగా జరిపారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు రాజేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యే పద్మారావు పుష్పగుచ్చాలు అందజేసి శాలువతో సత్కరించి రాజేష్ ను అభినందించారు. సీతాఫల్మండి క్యాంపు కార్యాలయం వద్ద అభిమానుల సన్మానాలు, అధికారుల సమీక్షా సమావేశం, పార్టీ కొరకు పనిచేసిన నేతల జన్మదిన వేడుకలతో సందడి వాతావరణం తలపించింది. పద్మారావుతో కలిసి డివిజన్ కార్పొరేటర్ సామల హేమ, కంది శైలజతో పాటు సీనియర్ నాయకులు పాల్గొన్నారు. నియోజకవర్గంలో ప్రజలకు ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటూ అభివృద్ధి లక్ష్యంగా పద్మారావు ప్రణాళికలతో ముందుకు సాగుతున్నారు.
నగర మొదటి మేయర్ కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ ఆశయాలు ముందుకు తీసుకెళ్లాలని ముదిరాజ్ సంఘం నేతలు పిలుపునిచ్చారు. బీసీల అభ్యున్నతి కోసం కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ చేసిన సేవలు కొనియాడారు. Secunderabad J B S bus stand Korivi Krishnaswamy Mudiraj statue వద్ద ఆయన విగ్రహానికి పలువురు ప్రముఖులు ఘన నివాళి అర్పించారు. కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ వర్ధంతి పురస్కరించుకుని పార్టీలకు అతీతంగా నాయకులు, బీసీ సంఘాల నేతలు కృష్ణస్వామి స్టాచ్యూకి ఘనంగా నివాళి అర్పించారు. కొరివి కృష్ణస్వామి సేవా సమితి అధ్యక్షుడు పిట్ల నగేష్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. జేబీఎస్ బస్టాండ్ వద్ద విగ్రహం ఏర్పాటు కోసం పిట్ల నగేష్ చేసిన కృషి చిరస్మరణీయంగా నిలిచిపోయింది. కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ జయంతి, వర్ధంతి కార్యక్రమాలు స్టాచ్యూ వద్ద పెద్ద ఎత్తున నిర్వహిస్తూ నగేష్ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటున్నారు.
పాటు తెలంగాణకు ముఖ్యంగా ఈయన జాతిపిత అనొచ్చు. జ్యోతిరావు పూలే ఎలానో అలానే మనకు తెలంగాణలో చదువు చదువు కూడా మెయిన్ ఇంపార్టెన్స్ చెప్తూ ఎన్నో స్కూల్స్ పెట్టడం జరిగింది. దాంతోపాటు తెలుగు మీడియం, హిందీ మీడియం స్కూల్స్తో పాటు చంద్రకాంత ప్రెస్ అని పెట్టడం జరిగింది.
మంగళవారం జేబీఎస్ వద్ద జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్సీ బండా ప్రకాష్, మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరిలు పాల్గొన్నారు. ఆయన విగ్రహానికి ఘనంగా నివాళి అర్పించారు. సాధిద్దాం సాధిద్దాం కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ ఆశయాలు సాధిద్దామంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ముదిరాజులంతా సంఘటితంగా ఉండి తమ హక్కులు సాధించుకోవాలని అతిథులు సూచించారు. బీఆర్ఎస్ ఓటమిలో ముదిరాజులు కీలక పాత్ర పోషించారని, అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ముదిరాజ్ ఎమ్మెల్యేకు మంత్రి పదవి ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పలు సంఘాల నాయకులు పాల్గొన్నారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠిని పురస్కరించుకుని సోమవారం రాత్రి ఆలయ ప్రాంగణంలో స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు రాజేశ్వర శర్మ సారథ్యంలో స్వామివారి కళ్యాణ మహోత్సవ ఘట్టం పూర్తి చేశారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య పూజా కార్యక్రమాలు వైభవంగా జరిగాయి. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దంపతులు స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. అతిథులను ఈవో అరుణకుమారి, చైర్మన్ సంతోష్ యాదవ్లు ఘనంగా సత్కరించారు. పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ధర్మకర్తలు వేణుగోపాలాచారి, నాగేందర్ యాదవ్, జోగుల భాస్కర్, పద్మజ, చొల్లెటి రమేష్, నర్సింగ్రావులు పూజా కార్యక్రమాలను పర్యవేక్షించారు. స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పూజారులు యుగేందర్, ఆనంద్, శ్రీవాత్సవలు పాల్గొన్నారు.
మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం షష్ఠి మహోత్సవాల భాగంగా స్వామివారికి పల్లకి సేవ కొనసాగింది. పలు కళాకారుల ప్రదర్శనల మధ్య స్వామివారి ఊరేగింపు నిర్వహించారు. దారి పొడవునా విద్యుత్ దీపాల అలంకరణలు, కళాకారుల ప్రదర్శనలతో స్వామివారిని ఊరేగింపు నిర్వహించారు. ఆలయ ఈవో చైర్మన్, ధర్మకర్తలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఊరేగింపు ఏర్పాట్లు పర్యవేక్షించారు. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ నివాసాల్లో నెలకొన్న సమస్యల పరిష్కారమే లక్ష్యంగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యనందిత దృష్టి సారించారు. మంగళవారం క్యాంప్ కార్యాలయంలో డబుల్ బెడ్రూమ్ వాసులతో సమావేశమయ్యారు. డబుల్ బెడ్రూమ్ నివాసాల్లో బోర్లకు సంబంధించిన విద్యుత్ బిల్లు చెల్లించకపోవడంతో విద్యుత్ శాఖ అధికారులు విద్యుత్ సరఫరా నిలిపేశారు. విషయాన్ని ఎమ్మెల్యే లాస్యనందిత దృష్టికి తీసుకువెళ్లడంతో విద్యుత్ శాఖ అధికారులతో సంప్రదించి విద్యుత్ సరఫరా పునరుద్ధరణకు కృషి చేశారు. మంగళవారం క్యాంపు కార్యాలయంలో మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ వాసులతో విద్యుత్ శాఖ అధికారులతో సమావేశం నిర్వహించారు. డబుల్ బెడ్రూమ్ నివాసాల్లో నెలకొన్న పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రత్యేకంగా దృష్టి సారించి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తారని లాస్యనందిత హామీ ఇచ్చారు. విద్యుత్ బకాయిలపై జీహెచ్ఎంసీ అధికారులతో సంప్రదించి సమస్య కొలిక్కి తీసుకొస్తామన్నారు. శ్రీనివాస్ రెడ్డి, రాజగోపాల్, మిలన్, జగ్గం మహేష్, హరిప్రసాద్, ప్రవీణ్, మహేందర్ రెడ్డి, విక్కీ, వాజిద్తో పాటు పలువురు లాస్యనందితను కలిసిన వారిలో ఉన్నారు.
అయిపోయిందా?
శ్రీ దండుమారమ్మ దేవాలయ ముప్పై ఏడవ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. చండీ హోమ పూజా కార్యక్రమాలు వసంతకుమార్ కుటుంబ సభ్యులతో పాటు సదారామకృష్ణ కుటుంబ సభ్యులు నిర్వహించగా అన్నదాన కార్యక్రమాన్ని దుబాసి కుటుంబ సభ్యులు నిర్వహించారు. భక్తి శ్రద్ధల మధ్య దేవాలయంలో పూజా కార్యక్రమాలు కొనసాగాయి. భక్తులు పెద్ద సంఖ్యలో పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దండుమారమ్మ దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ బీఆర్ఎస్ నాయకుడు ముప్పిడి గోపాల్ పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. అమ్మవారు వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతోందన్నారు ముప్పిడి గోపాల్. ఆలయంలో జరిగిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈవో శ్రీనివాస్ తో పాటు నరేష్, వేణుగోపాల్, నాగరాజ్, చిన్న, సాయి, జయమ్మ, అంజీ, మహేష్ కుమార్, మల్లేష్, హీరాలాల్, చాణక్య తదితరులు పాల్గొన్నారు. అభిషేక పూజా కార్యక్రమంలో ముప్పిడి గోపాల్ పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు.
కరోనా కొత్త వేరియంట్పై ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రి సూపరింటెండెంట్ రాజారావు తెలిపారు. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ఒక్క కేసు కూడా నమోదు కాలేదని ఆయన అన్నారు. ఆసుపత్రి వర్గాలు అప్రమత్తంగా ఉన్నాయని, ప్రత్యేకంగా కోవిడ్ వార్డును ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఎటువంటి విపత్కర పరిస్థితి వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని, ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని రాజారాం సూచించారు. చలికాలం కావడంతో కొత్త వేరియంట్ ప్రభావం ఉంటుందని, అయితే తెలంగాణలో మాత్రం అటువంటి పరిస్థితి లేదని ఆయన అన్నారు. మాస్కులు ధరించడం మంచిదని రాజారాం సూచించారు.
దానికోసమని మేము కోవిడ్కి సంబంధించిన ఐసోలేషన్ వార్డ్స్ని అట్లనే కంటిన్యూ చేస్తున్నాము. అట్లా మేల్ సైడ్ ఒక థర్టీ బెడ్స్ని, గైనకాలజీ ప్రెగ్నెంట్ లేడీస్కి ఒక ట్వంటీ బెడ్స్ని అట్లనే సపరేట్గా ఉంచి అక్కడ వేరే కేసుల్ని పెట్టట్లేదు. సో ఆ వార్డ్స్ అట్లాగే ఉండిపోయినాయి. ఇప్పుడు మన దగ్గర ఆ వేవ్ లేదు, ఈ జేఎన్ వన్ కేసులు కూడా లేవు. ఒకవేళ కేసులు వచ్చినా కూడా మనకు ఆల్రెడీ ఈ ఐసోలేషన్ వార్డ్స్ ఉన్నాయి. అంతేగాని ఇప్పుడు దీనికోసమని మనం సపరేట్.
కంటోన్మెంట్ ఐదో వార్డు కాకగూడలో సాయిరాం కీర్తికల ఆధ్వర్యంలో అయ్యప్పస్వామి పడిపూజ మహోత్సవం మంగళవారం నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో అయ్యప్పస్వామి పడిపూజ మహోత్సవం జరిగింది. అయ్యప్ప స్వాములు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పూజలు చేశారు. అయ్యప్ప స్వాములు భజనలు, కీర్తనల మధ్య కాకగూడ పరిసర ప్రాంతాలు ఆధ్యాత్మికతను సంతరించుకున్నాయి. అయ్యప్ప స్వాములకు భిక్ష కార్యక్రమం నిర్వహించారు. జోగుల భాస్కర్ కుటుంబ సభ్యులతో పాటు పలువురు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందితాను we are ఆసుపత్రి ఎండీ నందకిషోర్ మంగళవారం మర్యాదపూర్వకంగా కలిశారు. పుష్పగుచ్చాలు అందజేసి సెలవుతో సత్కరించారు. We are ఆసుపత్రి వార్షికోత్సవ వేడుకలకు అతిథిగా పాల్గొనాల్సిందిగా లాస్య నందితకు నందకిషోర్ విజ్ఞప్తి చేశారు. భారీ మెజార్టీతో కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా గెలవడం పట్ల ఆయన లాస్య నందితను అభినందించారు.
కంటోన్మెంట్ నియోజకవర్గ ఎమ్మెల్యే లాస్యనందితకు శుభాకాంక్షలు చెప్పేందుకు అభిమానులు బారులు తీరారు. ఎమ్మెల్యేగా గెలుపొంది పదిహేను రోజులు గడుస్తున్నా అభిమానుల తాకిడి తగ్గట్లేదు. క్యాంపు కార్యాలయం అభిమానులతో కిక్కిరిసిపోయింది. ఏడో వార్డు బీఆర్ఎస్ నాయకుడు కేబీ శంకర్రావు సారథ్యంలో వార్డుకు చెందిన మహిళలు పెద్ద సంఖ్యలో క్యాంపు కార్యాలయానికి వచ్చి ఆమెకు పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరిని లాస్యనందితకు కేబీ శంకర్రావు పరిచయం చేశారు. తన గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి చేతులు జోడించి నమస్కారం చేస్తూ కృతజ్ఞతలు తెలిపారు. ఆమె ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి ప్రజా సమస్యల పరిష్కారం లక్ష్యంగా పనిచేస్తానని హామీ ఇచ్చారు. మార్టిన్, పర్వేష్, అమర్, బాలకృష్ణ, ధర్మేందర్, ప్రమోద్, శ్రీకాంత్, సురేందర్, జహంగీర్, శ్రీనివాస్, కృష్ణ, రామచందర్, వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
ఆర్టీసీ ఉద్యోగులు క్రీడాకారులుగా మారారు. నిత్యం విధి నిర్వహణలో తీవ్ర ఒత్తిడితో ఉండే ఉద్యోగులు క్రీడలతో ఆహ్లాదకర వాతావరణాన్ని సృష్టించారు. తమ చిన్ననాటి రోజులను గుర్తు చేసుకుంటూ క్రీడల్లో ఉద్యోగులు రాణించారు. తమ ఉద్యోగుల్లో ఉన్న క్రీడా ప్రతిభను చూసి ఉద్యోగులు సైతం ఆశ్చర్యపోయారు. తమ ఉద్యోగులు ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చడమే కాదు, క్రీడల్లో సైతం నైపుణ్యం ఉందని పొగడ్తలతో ముంచెత్తారు. కంటోన్మెంట్ మైదానంలో మంగళవారం సికింద్రాబాద్ డివిజన్ క్రీడల మహోత్సవాలు జరిగాయి. కంటోన్మెంట్ డిపోకు చెందిన ఉద్యోగులు క్రీడల పోటీల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా E D Venkateswarlu, Secunderabad regional manager Khusro Pasha Khan, deputy ఆర్ఎంఓలు భీమ్రెడ్డి, సురేష్ చౌహాన్, వెంకటరెడ్డి, depot మేనేజర్లు రామ్మోహన్, చంద్రకాంత్, శ్రీనివాస్, కవిత, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఖోఖో కబడ్డీ పోటీలో హాకింపేట్, కుషాయిగూడ, ఉప్పల్, చెంగిచెర్లకు చెందిన డిపోల ఉద్యోగులు పాల్గొన్నారు.
శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానం కార్యనిర్వహణాధికారి సత్యమూర్తి కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యనందితను మర్యాదపూర్వకంగా మంగళవారం కలిశారు. ఆలయంలో జరిగే ధనుర్మాస అధ్యయన ఉత్సవాల పూజా కార్యక్రమాల ఆహ్వాన పత్రికను ఎమ్మెల్యేకు ఈవో సత్యమూర్తి, ప్రధాన అర్చకులు సారథి పంతులు అందించారు. శాలువతో సత్కరించి తీర్థప్రసాదాలు అందించారు. లాస్యనందితకు శుభాకాంక్షల వెల్లువ కొనసాగుతోంది. జింకానా గ్రౌండ్ ప్రతినిధులు లాస్యనందితను లాస్యనందితను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ నెల ఇరవై రెండున జరిగే డిస్ట్రిక్ట్ లెవెల్ యూత్ ఫెస్టివల్లో పాల్గొనాల్సిందిగా ఆమెకు ఆహ్వాన పత్రిక అందించారు. మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డిని బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ మంగళవారం మర్యాదపూర్వకంగా కలిశారు. పుష్పగుచ్చాలు అందించి శాలువాతో సత్కరించారు. మేడ్చల్లో నిర్వహించిన అభివృద్ధి పనులు భారీ మెజార్టీతో గెలుపుకు నాంది పలికాయన్నారు టిఎన్ శ్రీనివాస్. కంటోన్మెంట్ మూడో వార్డు బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్ ఎమ్మెల్యే లాస్యనందితను మర్యాదపూర్వకంగా మంగళవారం కలిశారు. పుష్పగుచ్చాలు అందించి శాలువాతో సత్కరించారు. మూడో వార్డులో నెలకొన్న పలు సమస్యలను లాస్యనందితకు అనితా ప్రభాకర్ వివరించారు. తన దృష్టికి వచ్చిన సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరిస్తానని లాస్యనందిత హామీ ఇచ్చారు. ఎంఆర్పీఎస్ హైదరాబాద్ జిల్లా నూతన కమిటీ ఎంఆర్పీఎస్ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ ఉపేందర్ మాదిగ ప్రకటించారు. ఎంఆర్పీఎస్ జిల్లా కమిటీలు నియమించారు. కంటోన్మెంట్కు చెందిన రొట్టెల సునీల్ మాదిగకు హైదరాబాద్ జిల్లా అధికార ప్రతినిధిగా అవకాశం ఇచ్చారు. ఎంఆర్పీఎస్ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ రొట్టెల సునీల్ మాదిగ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ సలహాలు సూచనలతో కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. అధినేత మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు పలు ధర్నాలు, నిరసన కార్యక్రమాల్లో రొట్టెల సునీల్ మాదిగ ముందు వరుసలో ఉండేవారు. తనకు అధికార ప్రతినిధిగా అవకాశం కల్పించినందుకు జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగకు రొట్టెల సునీల్ మాదిగ కృతజ్ఞతలు చెప్పారు. తనకు కేటాయించిన పదవితో మరింత బాధ్యత పెరిగిందన్నారు. ఎస్సీ వర్గీకరణ లక్ష్యంగా మరింత ఉత్సాహంగా పనిచేయనున్నట్లు రొట్టెల సునీల్ మాదిగ చెప్పారు. నూతన కమిటీలో జిల్లా అధ్యక్షుడిగా శ్యాంసన్ మాదిగ, ఉపాధ్యక్షులు సంజయ్ దాస్, శ్యామ్, ప్రేమ్ కుమార్, కార్యదర్శులుగా ఉదయ్ కుమార్, శివప్రసాద్, మహేష్, నగేష్లకు చోటు లభించింది.
సికింద్రాబాద్ నియోజకవర్గం చిలకలగూడలో జరుగుతున్న అభివృద్ధి పనులను సీతాఫల్ మండి కార్పొరేటర్ సామల హేమ పరిశీలించారు. సుమారు ఇరవై ఎనిమిది లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్డు పనులు ప్రారంభమయ్యాయి. స్థానికంగా పర్యటించిన కార్పొరేటర్ పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వేగవంతంగా సీసీ రోడ్డు పనులను పూర్తి చేయాలని అధికారులకు సామల హేమల సూచించారు. డివిజన్ అభివృద్ధిపై ప్రత్యేకంగా దృష్టి సారించడం జరిగిందని ఆమె పేర్కొన్నారు.
అయ్యప్పమాల విరమణ చేసి తిరిగి వస్తూ రోడ్డు ప్రమాదానికి గురై మరణించిన వారికి ఆత్మశాంతి చేకూరాలని బీజేపీ నాయకురాలు సుష్మిత కోరుతున్నారు. మాలధారణతో వెళ్లి తిరిగిరాని లోకాలకు వెళ్లటం తమను తీవ్రంగా కలిచివేసిందని ఆమె ఆవేదన చెందారు. ములుగు జిల్లా కమలాపురం మండలానికి చెందిన ముగ్గురు ప్రమాదవశాత్తు కేరళ రాష్ట్రంలో రోడ్డు ప్రమాదానికి గురై మృతి చెందారు. మరికొంతమంది గాయాల పాలయ్యారని, వారి కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని సుష్మిత కోరారు. రోడ్డు ప్రమాదం పట్ల బీజేపీ నాయకులు విచారం వ్యక్తం చేశారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న రాములను ఆదుకోవాలని విజయరామరాజు కోరారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.